ప్రతిదిన పరలోక మన్నా. నవంబరు పద్దెనిమిది. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. కీర్తన ముప్పై నాలుగు ఏడు. భూసంబంధమైన శక్తులు వ్యతిరేకముగా నున్నప్పుడు, సాతాను శక్తులను ఎదిరించుటకు శక్తిలేనప్పుడు, రక్తమాంసములలోనున్న శత్రువులతో ఉన్నతమైన స్థలములలోని ఆత్మీయ దుష్టత్వముతోనూ సాతాను మరియు వాని దుష్ట సహచరులతో పోరాడుతున్నట్లు గ్రహించినప్పుడు క్రైస్తవుని నమ్మకము ఎలా విస్తరించును? అయినను మరొకవైపు చూడాలి. మన పక్షమునున్నవాడు మనకు వ్యతిరేకముగానున్న వారందరికంటే గొప్పవాడు మరియు పరలోక సైన్యము దేవుని చిత్తమునకు లోబడియుండును. వారు దైవిక జ్ఞానము ప్రకారముగా దైవ హేతువును అభివృద్ధి చేయుటకు ఏర్పాటు చేయబడియున్నారు. రీప్రింట్ రెండు వేల నూట నలభై.
ఒక్కోసారి మనల్ని ఎదుర్కొనే సమస్యలు మన శక్తికి మించినవిగా అనిపిస్తాయి గదా.
అవును.
అసలు మనం ఒంటరిగా పోరాడుతున్నామా అనిపిస్తోంది. ఈరోజు మనం చూస్తున్న ఆధారం సరిగ్గా ఇదే విషయం గురించి మాట్లాడుతుంది.
కాని అదిచ్చే సమాధానం మనల్ని ఆశ్చర్యపరచవచ్చు.
హ్మ్, తప్పకుండా. సరే, ఈ డీప్ డైవ్ కోసం మనకొచ్చిన ఆధారం నవంబర్ పద్దెనిమిదవ తేదీకి చెందిన డైలీ హెవెన్లీ మన్నా అనే ఒక భాగం. ఇది కీర్తనలు ముప్పై నాలుగు పాయింట్ ఏడు వచనంపై ఆధారపడి ఉంది.
దేవునియందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును.
అవును, ఈ రక్షణ అనే భావనను కొంచెం లోతుగా చూద్దామా?
తప్పకుండా. ఎందుకంటే ఈ పాఠ్యం మొదట్లోనే అసలు సమస్య ఎంత పెద్దదో చూపిస్తోంది.
అంటే
అది కేవలం మన రోజువారీ కష్టాల గురించి మాట్లాడటం లేదు. అది భూసంబంధమైన శక్తులు, రక్తమాంసాలతో కూడిన విరోధులు, ఇంకా ఉమ్, ఉన్నత స్థలములలో ఉన్న దురాత్మల సమూహముల గురించి కూడా ప్రస్తావిస్తుంది.
ఒక్క నిమిషం, ఉన్నత స్థలములలో ఉన్న దురాత్మల సమూహములు అంటే సాతాను అతని చీకటి సైన్యాలు అని అనుకోవచ్చా?
అవును, సరిగ్గా అదే.
ఇది ఎందుకు అంత ముఖ్యం?
ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే సమస్య కేవలం మనుషులతోనో మన చుట్టూ ఉన్న పరిస్థితులతోనో కాదని ఈ పాఠ్యం నొక్కి చెబుతోంది.
ఓ,
మన కంటికి కనిపించని ఒక ఆధ్యాత్మిక పోరాటం జరుగుతోందని, ఆ శక్తుల ముందు మానవ బలం ఏమాత్రం సరిపోదని స్పష్టం చేస్తోంది. ఒక రకంగా మనల్ని మనం ఎంత నిస్సహాయులుగా భావిస్తామో గుర్తుచేస్తోంది.
నిజమే. ఒకవైపు ఇంత పెద్ద శత్రువులున్నారని చెప్పి మన బలం సరిపోదని కూడా అంటే ఇక ఆశెక్కడుంది?
అక్కడే
ఇక్కడే వీళ్ళసలు విషయాన్ని పూర్తిగా తిప్పేశారు కదా.
ఖచ్చితంగా.
పోరాటం గురించి చెప్పిన వెంటనే ఈ పాఠ్యమొక నమ్మశక్యం కాని ధైర్యాన్నిస్తుంది. అది చెప్పేదేమిటంటే, మనకు విరోధులుగా ఉన్న వారందరికంటే మన పక్షమున ఉన్నవాడు గొప్పవాడు.
ఆ అంటే దృష్టిని మన బలహీనత నుండి
మనల్ని కాపాడే శక్తివైపు మళ్లిస్తున్నారు. పోరాటం నీది కాదు, నీ తరపున పోరాడేవాడు ఒకడున్నాడు అని చెబుతున్నారన్నమాట.
ఓ, అంటే ఇక్కడ వీళ్లు చర్చను మన బలం నుంచి దేవుని బలం వైపు మళ్లిస్తున్నారన్నమాట.
అవును,
అంటే ఇదొక రకంగా మన అహాన్ని పక్కన పెట్టమని చెబుతుందా? నా వల్ల కాదు అని ఒప్పుకోవడమే మొదటి అడుగంటారా?
సరిగ్గా అదే. ఇది సెల్ఫ్ హెల్ప్ ఆలోచనకు పూర్తిగా విరుద్ధమైనది.
అవునా?
అవును, నువ్వే చేయగలవు, నీలోనే శక్తి ఉంది అని చెప్పబదలు, నీవు ఒంటరిగా చేయలేవు, కాని నీకు సహాయం ఉంది అని చెబుతోంది. ఆ సహాయాన్ని అంగీకరించడమే విశ్వాసంలో మొదటి మెట్టు అని ఈ పాఠ్యం యొక్క సారాంశం.
సరే, మన పక్షాన ఒక పెద్ద శక్తి ఉందని చెబుతున్నారు. ఆ శక్తి ఎవరు? అది ఎలా పనిచేస్తుంది? ఆ దూత ఎలా కావలి కాస్తాడు?
దాన్ని వివరించడానికి ఈ పాఠ్యం పరలోక సైన్యాల గురించి మాట్లాడుతోంది.
పరలోక సైన్యాలు?
అవును, ఈ సైన్యాలు కేవలం కాపలా కాసే సైనికులు కాదు. అవి దైవిక సంకల్పానికి, అంటే దేవుని ప్రణాళికకు పూర్తిగా లోబడి ఉంటాయి. అవి దైవిక జ్ఞానం ప్రకారం పనిచేస్తాయి.
దైవిక జ్ఞానం, ఇది కొంచెం పెద్ద పదంలా అనిపిస్తోంది. దానిని సులభంగా ఎలా అర్థం చేసుకోవచ్చు?
ఉమ్, ఒక మంచి ఉదాహరణ చెబుతాను.
చెప్పండి.
ఈ పరలోక సైన్యాలు ఒక అత్యంత నైపుణ్యంగల సర్జన్ చేతిలోనున్న పరికరాల్లాంటివి.
ఓకే.
ఆపరేషన్ చేసేటప్పుడు ఏ పరికరాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎంత లోతుగా వాడాలో ఆ సర్జన్కు మాత్రమే తెలుసు. రోగికి అది అర్థం కాకపోవచ్చు.
నిజమే.
అలాగే మనల్ని కాపాడటానికి ఏ శక్తిని ఎప్పుడు, ఎలా ఉపయోగించాలో ఆ దైవిక జ్ఞానానికే తెలుసు. ఇది కేవలం గుడ్డిగా దాడి చేయడం కాదు, చాలా తెలివైన వ్యూహాత్మకమైన జోక్యం.
చాలా మంచి పోలిక. అయితే ఇక్కడొక సందేహం వస్తుంది.
చెప్పండి.
ఇంత పెద్ద సైన్యం మన చుట్టూ ఉంటే మన జీవితంలో ఇంకా కష్టాలు, పోరాటాలు ఎందుకున్నాయి?
కరెక్ట్. ఇక్కడొక ముఖ్యమైన విషయం గమనించాలి. దైవిక రక్షణ ఉంది కదా అని మనం చేతులు కట్టుకొని కూర్చోవాలని దీని అర్థం కాదు.
అంటే?
ఆ సర్జన ఆపరేషన్ చేస్తున్నప్పుడు రోగి కూడా సహకరించాలి కదా.
అవును.
అలాగే రక్షణ ఉన్నప్పటికీ విశ్వాసి యొక్క పాత్ర నమ్మకంతో, ధైర్యంతో ముందుకు సాగడమే. ఆ రక్షణ అంతిమ విజయాన్నిస్తుంది, కాని మధ్యలో వచ్చే పోరాటాలను పూర్తిగా తొలగించకపోవచ్చు.
ఎందుకని?
ఆ పోరాటాల ద్వారానే విశ్వాసం బలపడుతుంది.
అయితే మనం ఇప్పటివరకు చర్చించుకున్న దాని ప్రకారం ఈ పాఠ్యం ఇస్తున్న అసలైన సందేశం ఏమిటి?
క్లుప్తంగా చెప్పాలంటే, నిజమైన విశ్వాసమనేది మన సొంత బలం నుండి పుట్టదు.
అదెక్కడి నుండొస్తుంది?
అది మనల్ని వ్యతిరేకించే ప్రపంచ మరియు ఆధ్యాత్మిక శక్తులన్నింటికంటే గొప్పదైన దైవిక జ్ఞానంతో నడిపించబడే ఒక రక్షణ మనకుందని నమ్మడం నుంచే వస్తుంది.
అంటే బలం అంటే మన కండబలం కాదు.
కాదు, మన నమ్మకం, మనల్ని కాపాడే శక్తిపై మనం ఆధారపడటమే అసలైన బలం.
అద్భుతంగా చెప్పారు. అంటే అసలైన విశ్వాసం అనేది మన భయాలను మనమే జయించడం కాదు, మనకంటే పెద్ద శక్తి మనకోసం పోరాడుతోందని ఒప్పుకోవడంలోనే ఉంది.
సరిగ్గా.
ఒక రకంగా చెప్పాలంటే ఇది వదిలేయడంలో దొరికే బలం లాంటిది. శ్రోతలకు ఒక ఆలోచనతో ఈ డీప్ డైవ్ని ముగిద్దాం.
తప్పకుండా.
ఆ పరలోక సైన్యాలు దైవిక జ్ఞానం ప్రకారం ఆ సర్జన్లాగా పనిచేస్తాయని చెప్పుకున్నాం గదా.
అవును.
మరి మన కష్టాలు, పోరాటాలు వెంటనే తీరిపోనప్పుడు ఆ జ్ఞానం ఎలా పనిచేస్తోందని మనం అర్థం చేసుకోవాలి. శత్రువును వెంటనే నాశనం చేయకపోతే ఆ రక్షణ లేదా విడుదల మనకు నిజ జీవితంలో ఎలా కనిపిస్తుంది?